అందరికీ నమస్కారం. ప్రకాశం జిల్లా Pdcc Bank ఛైర్మన్ గా డాక్టర్ సీతారామయ్యను నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. వెంకటరమణ హాస్పిటల్ అధినేతగా అందరికీ సుపరిచితుడైనటువంటి డాక్టర్ సీతారామయ్యకు ఆ పదవి దక్కడంతో ఒంగోలులోని పలువురు డాక్టర్లు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, అదేవిధంగా ఒంగోలులో డాక్టర్ సీతారామయ్య అభిమానులతో పాటు పలువురు ఆయన శ్రేయోభిలాషులందరూ ఆయనకు శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీలో ఒక క్రియాశీలక సభ్యుడిగా ఉంటూ ఎమ్మెల్యే damacharla janardhan అనుచరుడుగా ఉంటూ డాక్టర్ సీతారామయ్య ప్రయాణం ఇప్పటివరకు తెలుగుదేశం పార్టీలో సాగిందని కూడా మనం తెలియజేసుకోవచ్చు. పీడీసీసీ బ్యాంకు రైతులకు సంబంధించినటువంటి బ్యాంకుగా కూడా అందరికీ తెలిసిన విషయమే. ఈ బ్యాంకుకు సంబంధించినటువంటి సేవలను ప్రజలకు మరింత దగ్గర చేసేందుకు ఎమ్మెల్యే damacharla janardhan గారు కూడా వివాదరహితుడుగా పేరు పొందినటువంటి డాక్టర్ సీతయ్య అయితేనే ఈ పదవికి వన్నె తెస్తారని ముందు చూపుగా ఆయనకు ఈ పదవి వచ్చేలాగా తెర వెనుక damacharla janardhan గారు ప్రయత్నం చేసినట్టు తెలుస్తూ ఉంది. ఈ పదవికి ఎంతోమంది పోటీ పడ్డప్పటికీ మరి డాక్టర్ సీతయ్యకు ఆ పదవి వరించడం కూడా మరి ఇప్పుడున్న ఒంగోలులో కొంతమంది డాక్టర్ సీతయ్య ఆయనకు విశేష చెప్తా ఉన్నారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో డాక్టర్ సీతారామయ్య గారు కూడా ఆ పదవిలో ఉండి రైతుల సంక్షేమానికి ప్రభుత్వం నుంచి వచ్చే కార్యక్రమాలన్నీ రైతులకు చేరేలాగా, అదేవిధంగా రైతులకు రుణ పరిధులు పెంచాలని కొంతమంది ఆశపడతా ఉన్నారు. అదేవిధంగా ఒంగోలు ఎమ్మెల్యే damacharla janardhan గెలుపులో కూడా డాక్టర్ సీతారామయ్య కృషి చేశారని కూడా మనం తెలియజేసుకోవచ్చు. ఆయన ప్రస్తుతం డీ కేబుల్ ఛానల్కు ఒంగోలులోనే డీ కేబుల్ ఛానల్ లోకల్ ఛానల్కు మేనేజింగ్ డైరెక్టర్గా ఉన్నారు. ఈ మధ్యకాలంలో శ్రీ సత్య కేబుల్ కూడా ఆయన సేవలు అందిస్తూ ఉన్నారు. రెండింటిని మెర్జ్ చేసి ఒంగోలు కాన్స్టిట్యున్సీలో సింగిల్ కేబుల్ నెట్వర్క్ చేసేలాగా దాని వెనక ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఒంగోలు కేబుల్ వ్యవస్థను ఒక తాటి మీదకి తీసుకొచ్చి HD ప్రసారాలు అందించడంలో సీతారామయ్య గారి కృషి కూడా ఉందని తెలియజేసుకోవచ్చు. మరొక ఛానల్ i9 media కూడా ఆయన ఆధ్వర్యంలో నడుస్తుందని కూడా తెలియజేసుకోవచ్చు. మీడియా రంగంలోకి వచ్చినటువంటి డాక్టర్ సీతారామయ్య గారికి ఒంగోలులో ఉన్నటువంటి జర్నలిస్టులందరూ కూడా సుపరిచితులే. ఆయన వ్యక్తిత్వం, ఆయన చురుకుదనం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీలో మరిన్ని పదవులు డాక్టర్ సీతయ్య గారు పొందాలని పలువురు ఆకాంక్షిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో సీతారామయ్య గారికి పలువురు శ్రేయోభిలాషులు ఫోన్లో కూడా ఆయనకు కొంతమంది ఎన్ఆర్ఐలు కూడా ఆయనకు శుభాకాంక్షలు తెలపడం జరిగింది. రాబోయే రోజుల్లో పీడీసీసీ బ్యాంక్ సేవలు, ఎందుకంటే మనకి ఉమ్మడి ప్రకాశం జిల్లా వ్యాప్తంగా కూడా పీడీసీసీ బ్యాంకుకు సంబంధించినటువంటి శాఖలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి దాని ద్వారా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రజలకు మరిన్ని సేవలు అందించి డాక్టర్ సీతారామయ్య ఈ పదవికే వన్నె తేవాలని పలువురు ఆశిస్తూ ఉన్నారు. ఆయన మరింతగా సక్సెస్ అవ్వాలని కూడా కోరుకుంటూ మీ ఆర్.